వేగిరెడ్డి సూర్యనారాయణ గారి కుటుంబం అన్నదానములకు వంద రూపాయలు. భోజనం చేసిన వారు దయచేసి వాటర్ ప్యాకెట్లు ఒకటో స్టాల్లో.
అండి కమిటీ వారు ఎక్కడైనా సరే ఫస్ట్ కౌంటర్లో పచ్చడి పట్టుకెళ్ళండి. అలాగే వాటర్ ప్యాకెట్లు కూడా ఫస్ట్ కౌంటర్ సెకండ్ కౌంటర్లో కూడా వాటర్ ప్యాకెట్లు లేవు. ఫస్ట్ కౌంటర్ సెకండ్ కౌంటర్ కూడా వాటర్ ప్యాకెట్లు లేవు. అంటే కమిటీ వాళ్ళు ఎక్కడున్నా సరే వాటర్ ప్యాకెట్లు పట్టుకెళ్ళండి. ఫస్ట్
అమ్మవారికి విరా
అందరూ నాగేంద్ర వరప్రసాద్ గారు ఈ యొక్క అన్న సమాన నిమిత్తం వంద రూపాయలు.
ఒకటవ కౌంటరు, రెండవ కౌంటరు వాటర్ ప్యాకెట్లు అయిపోయి.
ఏమంటే ఉత్సవ కమిటీ వాళ్ళు ఒకసారి గమనించాలి. కౌంటర్లు ఏదైతే ఉన్నాయో కౌంటర్ ఉన్నటువంటి సిబ్బంది చాలా స్లోగా ఉన్నారు. అలా ఉంటే ఈ లైన్లన్నీ కూడా మెయింటైన్ చేయడం కష్టమైంది. దయచేసి కౌంటర్లో ఉత్సవ కమిటీ వాళ్ళు ప్రతి కౌంటర్లో కూడా వాళ్ళు ఉండి ఇద్దరిద్దరు ప్రతి ఐటమ్ ఇద్దరు వడ్డించేటట్టు లైన్లు ఫాస్ట్గా కదిలేటట్టు కొంచెం వాళ్ళు చర్యలు తీసుకోవాలి.
శ్రీ మావుళ్ళమ్మ దేవతాయ నమః. భక్తుల కోరిన కోరి కోరికలు తీర్చు కల్పవల్లిగా, భక్తుల పాట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి అరవై రెండవ వార్షిక మహోత్సవాలు జనవరి పదమూడు నుంచి ప్రారంభమై ఫిబ్రవరి పదిహేను వరకు కూడా ప్రతిరోజు ఈ కళా అమ్మవారి కళావేదికపై వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే దేవాలయానికి మూడు పక్కల కూడా భారీ ఎత్తున విద్యుత్ అలంకరణ చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది భక్తులు వచ్చి అమ్మవారిని తిలకించి, ఆ యాత్ర కార్యక్రమం తిలకించి అలాగే అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. చివరి రోజున ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒకే రోజుని సుమారు లక్ష మందికి అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉదయం ఎనిమిదింటికి ప్రారంభమై రాత్రి పదింటి వరకు కూడా ఎంతమంది భక్తులు వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిన భక్తులు అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు అన్ని డిపార్ట్మెంట్ వారు కూడా పూర్తి సహకారం అందించడం జరిగింది. వారికి పేరు పేరున కూడా మా నీరుల్లి కూరగాయ పళ్ళ సంఘం ఉత్సవ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాకు దాతలు గత అరవై సంవత్సరాలుగా మేము చేస్తున్న కార్యక్రమాలకి మనం ప్రోత్సహిస్తూ మాకు విరాళ రూపంలో అందజేస్తున్న దాతలకి, అలాగే పట్టణ ప్రముఖులకి, పట్టణ ప్రజలకి, అలాగే ఈ చుట్టుపక్కల నివాసం ఉన్న అమ్మవారి దేవాలయం చుట్టుపక్కల నివాసం ఉన్న ప్రాంతం ఉన్న ప్రజలకి, అలాగే వ్యాపారస్తులకి అందరికీ కూడా, అలాగే ప్రత్యేకంగా ఆ మీడియా వారికి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని దేశ నలుమూలలా కూడా తీసుకెళ్లే విధంగా వారి వంతు కృషి చేస్తున్న మీడియా వారికి అందరికీ పేరు పేరున మా నీరుల్లి కూరగాయ పళ్ళ వర్తక సంఘం ఉత్సవ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన మల్లికార్జున మాట్లాడుతున్నాను. ఈ రోజున అంటే ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా జనవరి పదమూడు తారీఖున ప్రారంభమై ఫిబ్రవరి నెలలో వచ్చే రెండో శుక్రవారం తోటి అమ్మవారి యొక్క వార్షిక ఉత్సవాలు ముగింపుకు వస్తాయి. అలాగే ఈ సంవత్సరం జనవరి పదమూడో తారీఖున ప్రారంభ ఉత్సవాలు ఫిబ్రవరి పదమూడో తారీఖున తోటి రెండో శుక్రవారం వచ్చిన ఫిబ్రవరి నెల రెండో శుక్రవారం పదమూడో తారీఖు వచ్చింది. ఈ రోజుల ఉత్సవాలు ముగింపుకు వచ్చాయి. ఈ ఉత్సవాల చివరిలో అమ్మవారికి అష్టలక్ష్మి అలంకరణ చేయడంగా వస్తుంది ప్రతి సంవత్సరం కూడా. దానిలో భాగంగా ఈ రోజున అమ్మవారికి విశేషంగా అన్నప్రసాదం వితరణ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇవాళ ఈ రోజున అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణ చేయడం జరిగింది. మొదటగా ఆది భిక్షువైన పరమేశ్వరుడికి అన్నప్రసాద ప్రదానం చేసిన తల్లి, కాశీలో కొలువైన ఆ తల్లి అన్నపూర్ణాదేవి సమస్త మానవులకి, దేవతలకి, అలాగే అన్ని సమస్త జీవులకి కూడా అన్న అన్న ఆహారాన్ని ఇచ్చే తల్లి. కాబట్టి ఈ రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణలో ఉన్న మావుళ్ళ అమ్మవారిని దర్శించుకుంటే మనం ఎటువంటి అన్నపానీయాలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ తల్లిని దర్శించుకుని ఆ తల్లి యొక్క కృపకు పాత్రను కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.
మాది రాజమండ్రి అండి. మేము పది సంవత్సరాలుగా మా ఊళ్ళో భీమవరంలో ఉండేవాళ్ళం అండి. ఆ అమ్మవారికి ప్రతి సంవత్సరం మేము సేవ చేసుకోవడానికి వచ్చేవాళ్ళం అండి. చాలా పవర్ఫుల్ అని తల్లండి. చుట్టూ గ్రామాల నుండి, ప్రతి గ్రామం నుండి, ఎక్కడెక్కడ నుండో వస్తారండి భోజనాలకి. నెల రోజుల జాతర తర్వాత ఇవాళ లాస్ట్ రోజుని అన్న సమారాధన పెడుతున్నారండి. మా నా విషయంలో అయితే తల్లి అన్ని మంచిగా చేస్తుందండి. మా బాబుకి ఎయిర్ ఫోర్స్ లో జాబ్ వచ్చిందండి. మా పాపకి ఎడ్యుకేషన్ జాబు, మేజిస్ట్రేట్ గా జాబ్ వచ్చిందండి ఒక పోయిన సంవత్సరం. ఇప్పుడు పోస్టింగ్ రేపల్లిలో చేస్తుందండి మా పాప. మేము రీసెంట్ గా రాజమండ్రి వెళ్ళిపోయామండి మా సార్ గారు రిటైర్ అయితే. అక్కడ నుంచి నేను వేళ సేవకు వచ్చానండి. ఓ ప- ఒక పదిహేను మంది వచ్చామండి సేవకి, గ్రూప్ అంతా కలిసి.